మనం ఇంట్లో చాయ్ కానీ డికాషన్ కానీ పెట్టుకుంటే ఒక బగోన్లో నీళ్ళు పోసి అందులో చాయ్ పత్తి పాలు పోసి చేసుకుంటాం. కానీ ఇక్కడ దుబాయ్లో అంటే బయట దేశాల్లో అలా కాదు. ఇలా వాటర్ ఫ్లాస్క్ దొరుకుతుంది. ఇది ఎలక్ట్రిక్ కేటిల్ అంటారు. దీంట్లో వాటర్ పోసి గరం చేస్తాం. తర్వాత మనకు కావాల్సినంత షుగర్ పోసుకొని, ఇది గ్రీన్ టీ, పక్కకు sulemon tea అంటే చాయ్ కూడా ఉంటుంది. ఇది గ్రీన్ టీ. నేను ఎక్కువగా ఈ గ్రీన్ టీ తాగుతా. కావాల్సిన వారు, చాయ్ కావాలనుకున్న వారు ఈ టీ తాగుతారు. అహ్మద్ టీ. ఇదేమో మన డికాషన్ లెక్క అన్నమాట. డికాషన్ పోయడానికి చాయ్ పత్తి వేస్తాం కదా, ఇది డికాషన్. ఎవరికైనా కావాలనుకుంటే గ్రీన్ టీ ఇలా తాగుతాం. ఇలా గ్లాస్లో గ్రీన్ టీ బ్యాగ్స్, ఇలా మనకు బ్యాగ్స్ ఉంటాయి. మనకు అక్కడ చాయ్ పత్తి కుల్ల దొరుకుతుంది. ఇక్కడ ఇలా బ్యాగ్స్ ఉంటాయి. ఈ బ్యాగ్స్లో ఇలా పెట్టుకొని ఈ కేటిల్లో వాటర్ పోసి నీళ్ళు గరం అయిన తర్వాత ఆటోమేటిక్ ఈ కట్క స్టార్ట్ చేస్తాం. నీళ్ళు గరం అయిన తర్వాత ఆటోమేటిక్ బంద్ అవుతుంది. చూడండి, ఇప్పుడు ఇది వాటర్ గరం కాగానే ఆటోమేటిక్ ఇలా టాక్ అని సౌండ్ వస్తుందో. ఇప్పుడు మనం గ్రీన్ టీ తాగుతాం. నేను కొంచెం స్ట్రాంగ్ తాగుతా కాబట్టి రెండు వేసుకున్నాను. టీ బ్యాగ్స్ మనకు అక్కడ కుళ్ళ దొరుకుతాయి, ఇక్కడ ప్యాకెట్స్లలో దొరుకుతాయి. చూసారు కదా, వాటర్ గరం కాగానే ఆటోమేటిక్ కేటిల్ బంద్ అయిపోతుంది. అప్పుడు మనం ఇది తీసుకొని మనకి ఇందులో ఎన్ని వాటర్ కావాలో అంత పోసుకోవాలి. చూడండి, ఆటోమేటిక్ కలర్ ఎలా చేంజ్ అవుతుంది వాటర్. సరిపోతుంది నాకైతే. నేను ఎక్కువగా తాగను, అప్పుడప్పుడు తాగుతాను. ఈ టీ బ్యాగ్స్ని ఇలా కలుపుతూ చేస్తే సరిపోతుంది. బయట దేశాల్లో ఇలా తాగుతారన్నమాట. అజ్మాన్ మా కంపెనీలో గ్రీన్ టీ. చూడండి కలర్ ఎలా మారిందో. ఈ టీ బ్యాగ్స్ని ఇందులో వేసి అలా ఇలా అలా కలపాలి. ఒక 10-15 సెకండ్ల వరకు ఆటోమేటిక్ చేంజ్ అయిపోతుంది. చూడండి, green tea ready. Green tea ready అయింది. ఇది ఆల్కోస్. మేము టీ బ్యాగ్స్ కానీ గ్రీన్ టీ బ్యాగ్స్ కానీ కొన్నప్పుడు గ్లాసెస్ ఫ్రీ వస్తాయి. నేను ఎక్కువ గ్రీన్ టీ తాగుతాను. చూడండి ఎలా కలర్ మారిందో. గరం గరం వాటర్లో టీ బ్యాగ్ వేసి చక్కెర వేసుకుంటే సరిపోతుంది. బంగ్లాదేశ్ my friend, వీడికి ఏం అర్థం కాదు కానీ చాలా మంచోడు. Hussain, Bangladesh my friend.
సూపర్గా ఉంది. ఇక్కడ ఇలా టీ పెట్టుకోవడం అన్నమాట.